Hi hello welcome to my channel. Last వీడియోలో కచుడు శుక్రాచార్యుని వద్దకు విద్య నేర్చుకోవడానికి వస్తారని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దేవయాని శాపం గురించి తెలుసుకుందాము. కచుడు శుక్రాచార్యుని వద్దకు వచ్చి ప్రియశిష్యుడిగా మారుతాడు. అది చూసిన ఇతర రాక్షసులు దాన్ని ఓర్చుకోలేక కచుడిని తీసుకువెళ్ళి భస్మం చేసేస్తారు. తర్వాత ఆ భస్మాన్ని తీసుకొచ్చి వాటర్లో కలిపేసి శుక్రాచార్యునికి ఇస్తారు. శుక్రాచార్యుడు దాన్ని ఆ వాటర్ని మొత్తం తాగేస్తాడు. తర్వాత దేవయాని దేవయానికి కచుడు ఆచూకీ తెలియకపోవడంతో తన తండ్రి అయిన శుక్రాచార్యుని వద్దకు వచ్చి వేడుకుంటుంది. కచుడి యొక్క ఆచూకీ తెలపమని తన తండ్రిని ప్రాధేయపడుతుంది. అప్పుడు శుక్రాచార్యులు వారు తన జ్ఞానంతో కచుడు చనిపోయాడని, భస్మమై తన కడుపులో ఉన్నాడని తెలుసుకుంటాడు. తర్వాత దేవయాని తనని బతికించమని, సంజీవని విద్యతో బతికించమని కోరుకుంటుంది. అప్పుడు శుక్రాచార్యులు వారు తన సంజీవని మంత్రంతో కచుణ్ణి బతికిస్తాడు. కచుణ్ణి తన కడుపు నుండి బయటకు తీసుకురావాలని దేవయాని కోరుకుంటుంది తన తండ్రిని. అప్పుడు శుక్రాచార్యుల వారు సంజీవిని విద్యను కచుడికి బోధిస్తాడు. ఎందుకంటే తను కడుపు చీల్చుకొని బయటికి రమ్మని చెప్తాడనమాట. అప్పుడు సంజీవిని మంత్రంతో తనని బతికించమని శుక్రాచార్యుల వారు కచుడికి బోధిస్తాడు. తర్వాత కచుడు శుక్రాచార్యుల కడుపు నుంచి కడుపు చీల్చుకొని బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత శుక్రాచార్యుల వారిని కూడా బ్రతికిస్తాడు సంజీవిని మంత్రంతో. తర్వాత కచుడు తను వచ్చిన పని అయిపోయిందని, ఆ విద్య నేర్చుకున్నానని తిరిగి ప్రయాణం చేస్తాడు. అప్పుడు దేవయాని తన ప్రేమ విషయం కచుడికి చెప్తుంది. అప్పుడు తను నిరాకరిస్తాడు. ఎందుకంటే సోదరభావంతో చూశాననే భావంతో చూశానని తనని నిరాకరిస్తాడు. అప్పుడు నా వల్ల వచ్చిన విద్య నీకు పనికిరాదని, అది పోతుందని దేవయాని కచుడికి శాపం ఇస్తుంది. అప్పుడు వెంటనే కచుడు నాకు పనికిరాకపోయినా నేను ఉపదేశించిన వారికి పనికి వస్తుందని, అనుచితమైన కోరిక కోరినందుకు నీకు బ్రాహ్మణుడితో వివాహం కాదు, క్షత్రియులతో వివాహం అవుతుందని వెంటనే శపిస్తాడు కచుడు. తర్వాత కచుడు దేవతల దగ్గరికి వెళ్ళి ఆ సంజీవని మంత్రాన్ని దేవతలకు ఉపదేశిస్తాడు. ఈ విధంగా దేవతలకు సంజీవని మంత్రం, అది సంజీవని విద్య అనేది సంప్రాప్తిస్తుంది. నెక్స్ట్ వీడియోలో మిగతా తెలుసుకుందాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.